మంత్రి సత్యకుమార్ అనుచరులు భూ ఆక్రమణలు చేశారన్న ఆరోపణలపై స్పందించారు ముదిగుబ్బ MPP Adinarayana. కియా పరిశ్రమ వద్ద జరుగుతున్న భూ వివాదానికి మంత్రి సత్యకుమార్కు ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. గతంలో తాను మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి 250 ఎకరాల భూమిని కొనుగోలు చేశామని చెప్పారు. ఆ తర్వాత ఎవరి వాటాలను వారు పంచుకున్నామని రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి భూములను అమ్ముకున్నారని తెలిపారు. ఆ తర్వాత సీన్లోకి ప్రభాకర్ రెడ్డి వచ్చారని, తన వాటాను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. దీనికి పల్లె రఘునాథ్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారని చెప్పారు. ఈ భూ వివాదం 7 ఏళ్లుగా సాగుతోందని స్పష్టం చేశారు. తన భూమిని ఆక్రమించి పనులు చేస్తూ ఉంటే అడ్డుకుంటే దాడులు చేశారని తెలిపారు Adinarayana.
అమ్మవారిపల్లి దగ్గర నా అనుచరులు భూ వివాదం, భూ దందా చేశారంటూ పల్లె రఘునాథ్ రెడ్డికి, నాకు, విష్ణువర్ధన్ రెడ్డికి, ప్రభాకర్కి ఈ భూ వివాదము ఒక 7 సంవత్సరాల నుంచి జరుగుతుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. పార్ట్నర్స్ మధ్య భూ వివాదం ఉందనేది అందరికీ తెలిసిన విషయం. నా భూమిలో ఆ రోజు ఏదైతే మేము గతంలో మేమంతా పార్ట్నర్స్ పల్లె రఘునాథ్ రెడ్డి, నేను అందరూ కలిసి 250 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. మేమందరం కలిసి దాంట్లో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ ఇవి. నా భూమి కాజేయాలనే ఉద్దేశంతోనే అతను దౌర్జన్యం చేసుకుంటూ వాళ్ళ పల్లె అనుచరులు వచ్చి మా వారి మీద.